మరి ఎవరు వెళ్ళవద్దు, 10 నిమిషాలు మొత్తం ప్రోగ్రామ్ అంతా క్లోజ్ అయిపోతుంది. జాగ్రత్తగా అందరూ కూడా చూడండి, అందరూ కూడా.
బాబు, చిన్ని బాబు, చిన్ని తల్లి, బంగారు తల్లి, లేచారమ్మా మీరు? బంగారు తల్లి, చిన్ని బాబు, లెగండ్రా. నిన్న 4ంటి వరకు కేరళ పార్టీలో తిరిగి ఇంకా లెగలేదా మీరు? గమ్మున లెగండి. అయ్యో, ఏంటో నాకు ఈ నడుము ఒకటి పట్టేసింది, ఎప్పుడు నడవలేకపోతున్నాను. ఫస్ట్ పిల్లలు, ముగ్గురు పిల్లలు కన్నాను, అప్పటి నుంచి కూడా ఈ నడుము నొప్పి నాకు అస్సలు తగ్గలేదు. ఏం చేయాలో కూడా తెలుస్తలేదు. పాస్టర్ గారేమో ప్రతిరోజు ప్రార్థన ఉదయకాలం వచ్చి చేస్తున్నారు, అక్కడికి కూడా వెళ్తలేదు నేను. పనికి వెళ్ళిపోయి ఈ పిల్లల కోసమే బెంగెట్టేసుకున్నాను. నా ఇద్దరు పిల్లలు ఏమైపోతారో ఏసయ్యా. బాబు, చిన్ని బాబు, చిన్ని బాబు.
మమ్మీ.
చిన్ని బాబు లేగమ్మా, ఇప్పటికే 40 కేజీలు తగ్గిపోయాడు నా బంగారు కొండ. లేగమ్మా, లేగమ్మా.
ఏంటి మమ్మీ నువ్వు అప్పుడే లేపేసావు?
అలా కాదమ్మా, లేగమ్మా, ఇప్పటికే సిమ్ముగా అయిపోతున్నావు. మీ నాన్న వచ్చారని నన్ను తిడతారమ్మా. సరిగ్గా పిల్లోడు అన్నం కూడా తింటలేదండి మా పిల్లోడు అసలు. వాళ్ళ నాన్నగారు మరి బెంగెట్టుకుంటారండి, నాకు అప్పచెప్పి దుబాయ్ వెళ్ళారండి. మా పిల్ల అయితే మరి అసలు ఇంకా చిక్కిపోయిందండి. నా పిల్ల కోసం బెంగెట్టేసుకున్నానండి. అమ్మ బంగారు తల్లి, లేగమ్మా, నాకు నడుము నొప్పి వచ్చినా నీకోసమే నేను ప్రార్థన చేస్తున్నాను.
మమ్మీ, అప్పుడే లేపేస్తున్నావా? ఇంకా ఇంకా పడుకుంటాను మమ్మీ, అప్పుడే లేపకు మమ్మీ నన్ను, అప్పుడే లేపేస్తున్నావు.
అలా కాదమ్మా, ఇప్పటికే సిమ్ అయిపోయావు నువ్వు. హైదరాబాద్ వెళ్ళిందండి పిల్లలు మొన్న బ్యూటీ పార్లర్ పంపానండి. బ్యూటీ పార్లర్ పంపితే నెలకి 20,000 అవుతున్నాయండి. వాళ్ళ నాన్నగారు ఎంతో కష్టపడి పంపుతున్నారు. నేనేమో బ్యూటీ పార్లర్కని పిల్లోడు సిక్కిపోయిన బెంగెట్టేసుకొని రోజు ఓ డజన్ అట్టుపళ్ళు, ఓ డజన్ ఇడ్లీ పెడుతున్నానండి. అయినా కూడా సిమ్ అవుతలేదండి.
మమ్మీ, మా కోసం అలా చెప్పకు మమ్మీ అందరితో నేను.
నాకు ముగ్గురు పిల్లలండి. ముగ్గురు పిల్లలైతే నా పెద్ద కోడలు ఉందండి. ఏ మసిమోకుందానా, మసిమోకుందానా, ఎక్కడున్నావే నువ్వు? త్వరగా రా. మసిమోకుందానా, తెల్లారగట్ల లేసాను, ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేసినప్పటికీ ఇప్పటికి నాకు టీ వేయలేదు, కనీసం ఏమీ వేయలేదు నాకు. ఏంటో ఈ పిల్లలు, ఈ పెద్ద కోళ్ళు, ఇలాంటి కోళ్ళు ఎక్కడ ఉన్నదండి? ఇలాంటి కోళ్ళు దొరికింది నాకు. ఏ మసిమోకుందానా, మసిమోకుందానా, ఎక్కడున్నావే?
అత్తయ్య గారు, ఇక్కడే ఉన్నానండి. అత్తయ్య గారు, ఇక్కడే ఉన్నాను. ఏం కావాలండి మీకు?
పొద్దున్న పొద్దున్నే పిల్లల్ని బంగారు కొండలు లేపాలని తెలియదా నీకు?
లేపానండి,
ఎక్కడ లేపావు? నా పిల్లలిద్దరూ చిక్కుపోయారు. ఏంటో ఇలాంటి గయ్యాల కోడలు తెచ్చుకున్నానండి నేను. నాకు అసలు సుఖం లేదండి. తెల్లారగట్ల లేచి అన్నీ నేనే చెయ్యాలండి. మరి ఏంటో ఇలాంటి కోడలు, నా మొఖానికి టీ కూడా పడలేదు.
తెస్తానండి అత్తయ్య గారు.
ఇదిగోండి అత్తయ్య గారు.
టీ తెమ్మంటే ఒక గంటన్నర తెచ్చిందండి. ఒక వంటగదిలోకి వెళ్ళి పేపాలు పేపాలు తాగేస్తుంది. ఏంటో టీ ఎలా ఉందో ఏంటో, చక్కెర ఏమో మొన్నే తెచ్చాను పావు కేజీ పంచదార 3 నెలలు సరిపెట్టమన్నానండి. మరి ఈ 3 నెలలకి పంచదార ఈ కప్పు నుండి వేసేసిందో ఏంటో చూస్తాను ఉండండి. అయ్యి బాబా, ఈ టీ అంటే ఇలా కాసావు నువ్వు, ఇలా కాసావేంటి? 3 నెలలు చేయమన్నాను పందారా?
కొంచెం వేసానండి పంచదార వేయలేదండి. ఇంకా కొంచెం అంటే కొంచెం వేసాను.
అలా కుదరదు, 3 నెలలకు చేయమన్నాను పంచదార. ఈ టీ ఏంటి నా నెత్తిన పడేసినట్టు ఉందండి. ఇలాంటి కోళ్ళ దొరికింది ఏంటి నాకు?
ఒక చెంచా పంచదార ఉందండి, అర చెంచా వేసానండి.
అయినా 3 నెలలు చేయమన్నానండి. మా ఆయన దుబాయ్ నుంచి వచ్చే వరకు నేను అయ్యే సరిపెట్టుకోవాలి కదండి. బంగారు కొండ, బుజ్జికొండ, ఎలాగున్నారు చింతల్లి? లేసారమ్మా, టిఫిన్లు తిన్నారా?
తిన్నాం మమ్మీ, తిన్నాం.
పిల్లడు ఇప్పుడే 40 కేజీలు తగ్గిపోయాడండి. నాకు బెంగట్టేసుకుందండి. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు గొడవ పెట్టేస్తారు, ఏం చేయాలో కూడా తెలుస్తలేదు.
సరిపోవట్లేదు మమ్మీ.
అదేంటమ్మా, నిన్నే కదా ఫ్రిడ్జ్లో 4 కేజీలు కలకంద స్వీట్ పెట్టాను, ఒక క్యాన్ అరిసెలు పెట్టానండి, లడ్డు పెట్టాను, అన్నీ అయిపోయినాయా?
మమ్మీ నాయి కూడా ఇచ్చేసాను మమ్మీ, అయినా సరిపోలేదు అంటున్నాడు తమ్ముడు.
అయ్యి బాబా, నా బంగారు తల్లి అండి, ఇద్దరు కొడుకులకి ఒక్కదే కూతురండి నా కూతురు. ఇలాగ అయిపోయిందండి. బ్యూటీ పార్లర్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంత ఇలా చిక్కుపోద్ది అనుకోలేదండి. రేపు పొద్దున్న మరి పెళ్లి సంబంధం కొద్ది నా పిల్ల ఎలా ఉంటుంది ఏంటో.
మమ్మీ అస్తమాట చంపకు మమ్మీ అందరితోని నా కోసం.
బాబా, నా బంగారు తల్లి తిట్టి తల్లిలా ఉందండి. ఏ మసిమకం కోళ్ళ, ఎక్కడున్నావే నువ్వు? మసిమకం కోళ్ళ, మసిమకం కోళ్ళ, ఎక్కడున్నావు? కాసేపు ప్రార్థన చేసుకుంటే మంచిది. ఈ మధ్యన పాస్టర్ గారు అందరూ వాక్యాలు బాగున్నాయి అంటున్నారు. కాసేపు ప్రార్థన చేసుకుంటాను నేను. ఆరాధన చీరలో పెట్టుకొని చూస్తాను ఉండండి కాసేపు. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో, గతించిపోయే కాలం సరించు యేసునామం, సంతోషించు నవోదయం. యేసయ్యా, నీకు వందనాలు నాయనా. నీ వాక్యాలు మరి ఎంతగానో షెకీనా మందిరంలో సేవకులు శుక్రవారం 9:30కు ఉపవాస ప్రార్థన వెళ్తున్నారు. ఎంతగానో మా కోసం కృపానందం గారు, సుజాతక్క రేయి పగలు చేసే సేవకులు ఇచ్చినందుకు వందనాలు అయ్యా. మరి ఎంతగానో మా బిడ్డలు సిగ్గుపోతున్నారు ఏసయ్యా. నా భర్త దుబాయ్ నుంచి వచ్చేటప్పటికి నా ఇద్దరు బిడ్డలు కూడా బాగోవాలి తండ్రి. నా మసి కోళ్ళు కూడా మారాలి తండ్రి. ఇలాంటి కోళ్ళని ఇచ్చావండి ఏసయ్యా. నా కోళ్ళను మార్చండి. పాస్టర్ గారు వస్తే బాగుండు, పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తే బాగుండు. పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. నా మనసు ఏం బాగాలేదు, పిల్లలిద్దరూ చిక్కుపోయారు. ఈ కోళ్ళు ఇంట్లో ఉన్న ఉప్పులు పప్పులు పాలు పెరిగి అన్నీ తినేస్తుందండి. ఫ్రిడ్జ్ అంతా ఖాళీగానే ఉందండి.
సువార్తమ్మ గారు, సువార్తమ్మ గారు, సువార్తమ్మ గారు వందనాలండి.
పాస్టర్ గారండి, పాస్టర్ గారండి వందనాలండి. పాస్టర్ గారు వందనాలండి.
బాగున్నారండి?
బాగున్నామండి, అందరూ బాగున్నాడు.
బాగున్నారండి.
పాస్టర్ గారు రండి, కూర్చోండి కూర్చోండి. పాస్టర్ గారు
మీ సోఫాలో కూర్చోకూడదండి, సేవకులం కదా మేము.
కూర్చోండి. పాస్టర్ గారు అసలు మా ఆయన దుబాయ్ నుంచి పంపించారండి, పెద్ద సిప్పులో వచ్చిందండి సోఫా అది.
అవునండి, అంటే మేము సేవకులం కదండి, అంత గొప్ప సోఫాల్లో గట్టా కూర్చోకూడదండి. ఏసయ్య ఒప్పుకోడండి మమ్మల్ని.
మీరు బాగున్నారు పాస్టర్ గారు?
ఎలా ఉన్నారండి?
సుజాతక్క ఎలా ఉందండి?
బాగున్నా.
గాబ్రియల్ తమ్ముడు మొన్నే పెళ్ళయింది కదండి, ఎలా ఉన్నాడండి తమ్ముడు?
అలా ఆవిడతో కొంచెం బిజీగా ఉన్నాడండి.
క్రిస్మస్కి వచ్చారండి.
వచ్చారండి. ఎలా ఉన్నారండి సువార్తమ్మ గారు?
ఏమండి చెప్పుకుంటుందండి బాధ అండి, నా బాధ నా కష్టాలు ఎవరికి ఎట్టి కూడా తీర్చలేడండి. ఏంటో తెలుస్తలేదండి. పనికెళ్ళి వచ్చి కార్తీక దీపం పోతున్నానండి.
అవునా అండి.
ప్రార్థన చేసుకుంటాకే టైం ఉండలేదండి.
మీ అబ్బాయి ఏం చేస్తున్నారండి?
అయ్యి బాబు నా పిల్లల గురించి చెప్పుకుంటే ఏముందండి, నా ఇంటికి పెద్ద కోళ్ళు వచ్చిందండి. ఆ కుటుంబం అంతానే ఎడదీసేలాగండి. ఇంట్లో ఉన్న ఉప్పులు పప్పులు తినేస్తుంది అమ్మగారు.
అవునా అండి.
ఏం చేయాలో తెలుస్తలేదు అమ్మగారు. నా పిల్లలు మరీ బుచ్చిబాబు బంగారు తల్లి ఇలా రండి అమ్మ, పాస్టర్ గారు వచ్చారు, వందనాలు చెప్పాలి.
మమ్మీ, పాస్టర్ గారు, ఇప్పుడు క్రిస్మస్ పండగ కదా, మాకేం పప్పని తీసుకురాలేదా?
బాబు తీసుకొస్తున్నాను బాబు. ఏం చేస్తుంటావు బాబు నువ్వు? నువ్వు తింటుంటారండి?
తింటుంటానండి.
ఆహా, స్కూల్కి వెళ్తారండి? చదువుకుంటున్నారండి? ఇంకా ఇంకా మీ అమ్మగారు, మీ పెద్ద వదిన గారు మీకు తిండి పెట్టట్లేదు అంటున్నారండి. పాపం ఆకలితో ఉన్నట్టున్నారండి.
పిల్లడు చూడండి అమ్మగారు,
అందుకే మీ అమ్మగారు 40 కేజీలు తగ్గిపోయారని చాలా బాధపడుతున్నారండి.
పెళ్ళికి మా పెద్ద కోళ్ళ పెళ్ళికి 100 కేజీలు ఉన్నాడండి.
అవునండి,
తూకం పెడితే 60 కేజీలు వచ్చాడండి. వాళ్ళు నాన్నొస్తే ఇప్పుడు నన్ను కొట్టేస్తాడండి బాబు.
ప్రార్థన చేద్దాం. ఏడవకండి, మీ అబ్బాయి
నా పిల్లల కోసం బెంగెట్టేసుకున్నాను. బంగారు తల్లి, బంగారు తల్లి, పాస్టర్ గారికి వందనాలు చెప్పమ్మా.
మమ్మీ పాస్టర్ గారు వందనాలండి.
వందనాలమ్మా. ఏం చేస్తావమ్మా స్వీటీ?
చూడండి
నేనండి కాలేజీకి వెళ్తానండి, వస్తాను. పని ఏమి చేయనండి, పడుకొని ఉంటానండి.
అవునమ్మా, మరి ఇంట్లో పని అంతా ఎవరు చేస్తారమ్మా?
అవునండి, మా అమ్మగారు చేసుకుంటారండి. మా వదిన ఉంది కదండి, మా వదిన చేస్తుందండి.
మీ అమ్మ. ఓహో, మీ వదిన చేస్తుందండి.
అవునండి, ఏం చేయనండి, మరి నేను నా గ్లామర్ పాడైపోతుంది కదండి, అందుకండి.
మీరు ఇంట్లో ఏం పని చేయరమ్మా? మరి మీ అమ్మగారు పెళ్లి అవునమ్మా. నెలకి 20,000 ఖర్చు పెడతారంటే మీ అమ్మగారు నీకు?
అవునండి, మరి నాకు
పాస్టర్ గారండి, పాస్టర్ గారండి,
అయ్యో పాపం,
గ్లామర్ గురించి అండి.
ఆ నాన్నగారు పెళ్ళికి తెల్లగా రావాలని అవసరమైతే 50,000 ఖర్చు పెట్టమన్నారండి.
చాలా తక్కువ. అవునా?
దుబాయ్లో ఉన్నారు కదండి, పర్లేదండి, డబ్బు ఎక్కువైనా పంపుతారండి.
మరి ఆడపిల్లవే కదమ్మా, మరి రేపు పొద్దున్న పెళ్లి చేస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళాక, అత్తారింటికి వెళ్ళాక
పర్లేదండి, పని మనిషిని పెట్టుకుంటానండి. పని మనిషిని పెట్టుకొని ఆవిడతో చేయించుకుంటానండి.
అవునా?
మరి నా గ్లామర్ పాడైపోతుంది కదండి, అందుకనండి.
అన్నీ అన్నీ పని మనిషే చేస్తుందమ్మా.
అవునండి, అన్ని మనిషి
మరి మీ భర్తతో కాపురం కూడా పని మనిషే చేస్తుందమ్మా.
అలా ఎందుకు చేస్తానండి?
అలా ఒప్పుకోరమ్మా. అలాగే మీ పెద్ద కోడలు ఏం చేస్తుందండి సుభద్రమ్మ గారు?
ఏం మసిపోకుందానా, మసిపోకుందానా, ఎక్కడున్నావే? ఏంటి చూడు పాస్టర్ గారు వచ్చారని ఏదో నా మీద ప్రేమ అన్నట్టు ఉణికిపోతుంది.
అత్తయ్య గారు
ఇందాక నేను చచ్చిపోయేలాగా ఒక అర కేజీ పందారేసి టీ ఎట్టిందండి.
చెప్పండి. ఏంటండి? ఏంటండి?
ఇది ఎక్కడ ఇద్దరు ఉందండి?
కాదండి,
చూసిన వాళ్ళందరూ అత్త కోళ్ళు ఎంతో గౌరవంగా మందిరికి వెళ్తారు అనుకుంటారు.
కాదండి, కాదండి అత్తయ్య గారు,
అర కేజీ పందారేసి మా ఆయన దుబాయ్ నుంచి రాకుండా పైకి పంపేద్దామని చూస్తుందండి. ఇలాంటి కోళ్ళు ఎక్కడన్నా ఉందండి?
కాదండి అత్తయ్య గారు, అలా అంటారేంటండి? పంచదార ఏమి వేయలేదండి, తక్కువగానే వేసానండి.
అమ్మా శాంతి, అమ్మ నీ పేరు శాంతి అంట కదా, మీ అత్తగారు ఏంటి మరి ఎప్పుడు మసిమొకందానా మసిమొకందానా అంటారేంటి?
శాంతి అండి పాస్టర్ గారు, వందనాలండి. ఏమో అండి మరి.
అవునా, అయ్యో పాపం.
అవునండి.
అర్థమవుతుందమ్మా మీ పిల్లలు.
అలాగే పాస్టర్ గారు, నాకు పెద్ద కోళ్ళ గురించి అంటే వాళ్ళు బాధలు పడతారు. మా పెద్దోడు రానివ్వని చెప్తాను. మా పెద్దోడు మాట అంటే మాటేనండి, ఉంచితే ఉంచుతానండి, లేదంటే మళ్ళీ 10 లక్షలు కట్నం తెమ్మని ఏం చేస్తానండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా పెద్దోడు వచ్చినాక ఊరుకోలేండి నేను.
మంచి పని సువార్త.
మా పిల్లలిద్దరు బెంగెట్టుకుని చూడండి, వాళ్ళ నాన్నగారు వస్తే మరి నన్ను ఏమన్నా అంటారు కదండి. పిల్లోడేమో బాగా తగ్గిపోయాడు, పిల్లేమో సిమ్ కావాల్సింది, బ్యూటీ పార్లర్కి వెళ్ళిన పిల్ల కూడా పోలేదండి. ఈ పిల్ల వచ్చాక ఇలాగ అయిపోయామండి మేము.
అవునమ్మా, అవునండి, కోడల వల్ల పాపమ్మ మీ కుటుంబం వల్ల పాడైపోయిందమ్మా. అర్థమవుతుందమ్మా, అర్థమవుతుంది.
ఏ మర్చిపోకుందానా, ఎల్లు బట్టలకు ఎల్లు, ఇక్కడేం చేస్తావు?
సువార్తమ్మ గారు, మీరు ఎక్కువగా మందిరంలోకి వచ్చి దేవుని వాక్యం బాగా విని అప్పుడప్పుడు వాక్యం కాకుండా మన మందిరంలో షకీనా ప్రార్థనా మందిరంలో ఎంత వాక్యం వినిపిస్తున్నారు, ఎంత వాక్యం వింటున్నారండి మీరు? మరి బైబిల్ అంతగా తెలుసు కదండి. మరి కొడుకుని కోడల్ని ఎలా చూస్తున్నారో, ఒక పక్క కోడల్ని ఎలా చూస్తున్నారో ప్రజలందరూ మీ వీధిలో వాళ్ళందరూ చూసి ఏమనుకుంటారండి సువార్తమ్మ గారు?
వాళ్ళు ఎవరేమనుకుంటే నాకెందుకండి, నా పిల్లలు బాగోవాలి.
సరే, మీకోసము ప్రార్థన చేస్తామండి, కాదనట్లేదు. మీరు ఆ పాపం ఆ కోడల వల్లే మనశ్శాంతి లేదు, ఎప్పుడు ప్రార్థన చేయమని చెప్తూ ఉంటారు. ఎప్పుడు కోడలు బాగలేదు, కోడలు బాగా చూడట్లేదు అన్న ప్రార్థనే తప్ప పిల్లలు ఏనాడన్నా ప్రార్థన చేశారా? పిల్లలు ఎప్పుడన్నా సహాయపడ్డారా? ఇంట్లో ఒక పని బిడ్డకు నేర్పారా మీరు? అది ఏమీ లేదు, ఎప్పుడు కోడల్ని అంటున్నారు. కానీ మరి యేసయ్య ఏం చెప్పాడు? ఒక వాక్యం చెప్తాను, కొంచెం ఆ వాక్యం విని మీరు ఆ మాటలు నేర్చుకోండి.
చెప్పండి అమ్మగారు, చెప్పండి అమ్మగారు. ఫస్ట్
సామెతల గ్రంథం 15వ అధ్యాయం తీయండి. ఎస్ సువార్తమ్మ గారు.
తీసాను ఫస్ట్ అమ్మగారు.
సామెతల గ్రంథం 15వ అధ్యాయంలో మొదటి వచనం ఒకసారి చదువు.